ఈ వీడియోలో బాబా గారి భక్తుల్లో ఒకరైన జి.జి.నార్కే గారి యొక్క క్వాలిఫికేషను, అట్లాగే ఆయన మొట్టమొదట బాబా గారు దర్శించినప్పటి అనుభవం గురించి తెలుసుకుందామండి. శ్రీ సాయిబాబాను దర్శించిన భక్తులలో ఎంతగానో చదువుకున్న వారు కూడా ఎందరో ఉండేవారు. వారిలో జి.జి.నార్కే ఒకడు. అతడు కలకత్తాలో ఎంఏ పాస్ అయ్యాక అతనిని నాటి ఆంగ్ల ప్రభుత్వం 1909లో ఉన్నత విద్య కోసం ఇంగ్లాండ్కు పంపింది. అతడు మాంచెస్టర్లో భూగర్భ శాస్త్రంలో ఎంఎస్సి పట్టభద్రుడై ఆగస్టు 1912లో మన దేశానికి తిరిగి వచ్చాడు. అతని మామగారు నాగపూర్కు చెందిన శ్రీమాన్ బోటి. ఇతను విద్యావంతుడని సాటి భక్తులందరూ గౌరవించేవారు. ఆధునిక విద్యతో పాటు ఇతడు మహాత్ముల ప్రభావాన్ని వర్ణించే జ్ఞానేశ్వరి వంటి ఆధ్యాత్మిక గ్రంథాలు కూడా చదువుతుండేవాడు. అతడి కంటే ముందు నుండే అతని భార్య, తల్లి, మామగారు బాబాను దర్శిస్తున్నారు. సాయిబాబా మహాత్ములని వారి దర్శనం చేసుకోమని బూటీ మొదలగున వారు నార్కేకు వ్రాశారు. అతడు తన దర్శనానికి రమ్మని బాబా చెబితేనే వస్తానన్నాడు. అప్పుడు ఆ విషయం బూటీ ప్రస్తావిస్తే అతడు దర్శనానికి రావచ్చని బాబా చెప్పారు. కనుక ఏప్రిల్ 1913లో అతడు తన తల్లితో కలిసి షిరిడి వెళ్ళాడు. అతడు తన స్మృతులు ఇలా వ్రాశాడు. నేను ఏప్రిల్ 1913లో మొదట షిరిడి వచ్చాను. బాబాకు మా వాళ్లపై ఎంతో ప్రేమ. మా తల్లిగారు రాగానే ఒక్కొక్కసారి ఆయన సంతోషంగా ఎగిరి గంతేసి నృత్యం చేసేవారు. మాధవరావు దేశపాండే మసీదుకు వచ్చి నన్ను పరిచయం చేయబోతే, బాబా నాకు వీణ్ణి పరిచయం చేస్తున్నావా, నాకితడు 30 తరాల నుండి తెలుసు అన్నారు. మొట్టమొదట నా హృదయంలో ముద్ర వేసుకున్నది వారి కన్నులే. వారి చూపు నన్ను అణు అణువునా దూసుకుపోయింది. చావడిలో కూర్చున్న వారి రూపం నా హృదయంపై ముద్ర వేసుకున్నది. అంతరంగికమైన అనుభవాలు నాకు క్రమంగా కలిగాయి. నేను అచ్చటి వాతావరణానికి అలవాటుపడి వారికి సేవలు చేయడం, హారతులకు హాజరవడము ప్రారంభించాను. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ. చూడండి, జి.జి.నార్కే గారు ఎంఏ పాస్ అయ్యాడు. తర్వాత జియాలజీలో ఎంఎస్సి చేశాడు. కానీ ఇప్పుడు బాబా గారిని విమర్శిస్తున్న వాళ్ళు మరి ఏం చదువుకున్నారో, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటో వాళ్ళకే తెలియాలి. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ.